ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషికి చదువుతో పాటు ఏదో ఒక స్కిల్ ఉండటం అనేది అత్యంత ముఖ్యమైనదని మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి అన్నారు. జిల్లా కేంద్రంలో వాసవి గార్డెన్స్ లో శ్రీ వైష్ణవి వొకేషనల్ జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో ఫ్రెషర్స్ డే పార్టీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా జ్యోతి మాట్లాడుతూ, స్కిల్ అనేది వొకేషనల్ కోర్సులతో నేర్చుకుంటే చదువుతో పాటు టెక్నికల్ నాలెడ్జ్ మెరుగుపడుతుందని, అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే ఇండియాలో వొకేషనల్ కోర్సులకు వాస్తవంగా ప్రాధాన్యత లభించడం లేదు కానీ రానున్న రోజుల్లో ఫ్యూచర్ మొత్తం వొకేషనల్ కోర్సులతోనే ఉంటుందని, అలాంటి భవిష్యత్తు అందించే వొకేషనల్ ఇంటర్ చేరిన విద్యార్థులకు అభినందనలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ మహేష్, వైస్ ప్రిన్సిపల్ హరీష్, కళాశాల అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
दैववरीष्टं वराहरूपं दैववरीष्टं वरस्मितवदनं ವಜ್ರದಂತದರ ರಕ್ಷಾಕವಚಂ ಕೊಡುವವನೀತ ಸಾವಿರ ದೈವದ.
It the honored guest. So let's start.
First of all మీ అందరికి ఒక విషయం చెప్పాలి. చాలా అల్లరి చేస్తున్నారు బాగాసేపు, నేను చూస్తున్నా మీ అందరినీ. అందరూ సైలెంట్గా ఉంటే రెండే రెండు నిమిషాలు మాట్లాడతా. ఈరోజు జూనియర్ శ్రీ వైష్ణవి వొకేషనల్ కాలేజ్, మరి ఇక్కడికి నన్ను ఆహ్వానించిన కరెస్పాండెంట్ గారు మహేష్ గారికి, అట్లాగే వైస్ ప్రిన్సిపల్ హరీష్ గారికి, ఇక్కడ ఇంకా ఉన్న లెక్చరర్స్కి, టీచర్స్కి, ప్రతి ఒక్కరికి, స్టూడెంట్స్కి, నా వేదిక ముందున్న ఈ స్టూడెంట్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఇంటర్మీడియట్ అనేది ఎంత క్రిటికల్, లైఫ్లో ఎంత టర్నింగ్ పాయింట్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. బయట లక్షల లక్షల ఫీజులు కట్టి చదువుకుంటున్న ఆ స్టూడెంట్స్ని అడిగితే మనకు తెలుస్తుంది ఇది ఎంత ఇబ్బందికరం అనేది. ఈ వయసులోనే పిల్లలు మంచి మార్గానికి వెళ్ళాలా, చెడిపోవాలా అని చెప్పేసి నిర్ణయించేది ఈ ఏజ్ మాత్రమే. మరి ఈ ఏజ్లో ఉన్న మనం ఏం చేయాలి? మరి అందరిలాగే కొంతమంది ఉంటారు, వాళ్ళలాగే చెడిపోదామా, లేకపోతే మంచి భవిష్యత్తు వెతుకుదామా? అమ్మ అడగంది అన్నం కూడా పెట్టది అని అంటారు. మరి అట్లాంటిది మహేష్ మిమ్మల్ని ఎక్కడో ఉన్న మిమ్మల్ని తీసుకొచ్చి మీకు ఇంత మంచి కోర్సులు ఇప్పించి, వెయ్యి మందికి పైగా ఉపాధి కల్పించి, రెండు వేలకు పై మంది స్టూడెంట్స్ బయటికి వెళ్ళి వాళ్ళు చదువుకొని మరి ఇంత ఉపాధి, ఇంత ఉచిత విద్య మనకు అందిస్తున్నప్పుడు మనం ఎంత రుణపడి ఉండాలి? తల్లిదండ్రులు కన్నరు, వాళ్ళకు మనం ఎంత రుణపడి ఉంటామో ఖచ్చితంగా చదువు చెప్పిన ఉపాధ్యాయులకు కూడా మనం అంతే రుణపడి ఉండాలి.
బ్యాక్ సైడ్కి వెళ్ళి ఒక ఫోటో తీయవా
చిన్నప్పుడు చెప్పారు కదా, తల్లిదండ్రుల్ని గౌరవించండి, ఉపాధ్యాయుల్ని గౌరవించండి అని చెప్పేసి.
మేడం? Back side.
అది మాత్రం మనం చేస్తే మన జీవితంలో మనం ఏ స్థాయిలో ఉన్నా మనకు కళ్ళు నెత్తిలోకి రాకుండా ఖచ్చితంగా ఆ దేవుడు మనల్ని చూస్తాడు. కాబట్టి మీరందరూ కూడా మరి ఉపాధ్యాయుల్ని, తల్లిదండ్రుల్ని గౌరవించాలి. ఈ స్కిల్ డెవలప్మెంట్ అంటే not only easy. అందరూ ఇంటర్ చదువుకొని తర్వాత దానికి సంబంధించిన ఎంసెట్ రాసి, నీట్ రాసి ఎంతో ప్రాబ్లమ్స్తో బయటకు వెళ్తారు. కానీ మీ అందరికీ ఆ కష్టం లేకుండా ఈరోజు ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది మీ లైఫ్లోకి వచ్చింది కాబట్టి మీరందరూ దీని ద్వారా తొందరగా ఉపాధికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి ఉపాధి అంటే ప్రపంచ స్థాయిలో ఈ ఉపాధికి చాలా స్థానం ఉండొచ్చు, కానీ మన భారతదేశంలో తక్కువ ఉంది. కాబట్టి మరి మీరంతా యువత కాబట్టి మీరు ముందుకెళ్ళి మీ స్కిల్ డెవలప్మెంట్ని మీరు చూపించాలి. ఈరోజు యువత చాలా సిటీలలో, మరి మనం కూడా అట్లాగే చేద్దామా? అట్లా చెయ్యొద్దు. ఖచ్చితంగా మనం మంచి దారిలో నడుద్దాం. మనకెక్కడ మన కాలేజ్లో కానీ స్కూల్లో కానీ మనకు నేర్పించేది సంస్కృతి సంప్రదాయాలే కదా మనకు ఫస్ట్ నేర్పిస్తారు. ఒక మన పక్కన వెళ్తున్న ఒక మహిళకి, ఒక స్టూడెంట్ కానీ ఒక అమ్మాయి కానీ ఎట్లా మనం గౌరవం ఇవ్వాలి అనేది ఫస్ట్ థింగ్. ఇది నేర్చుకొని మనం బయటకు వెళ్ళిన తర్వాతనే ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఒకటే, ప్లీజ్ మీరందరూ మీ ఫ్యూచర్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. చేస్తేనే మన ఫ్యూచర్ డెవలప్ అవుతుంది. చేసి ముందుకెళ్తే మీకు చదువు చెప్పిన ఉపాధ్యాయులు కూడా చాలా సంతోషంగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. వేరే పిల్లలు ఎంతో చదువుకొని వాళ్ళకి ఈ రోజు వరకు కూడా ఉద్యోగాలు లేక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎంతో మన బీటెక్ కంప్లీట్ చేసి, ఎంటెక్ కంప్లీట్ చేసి అమెరికా వెళ్ళి వాళ్ళు కూడా ఉద్యోగాలు లేకుండా సగం రోజులకే తిరిగి రావడం ఉంది. కాబట్టి మీరు కూడా దయచేసి అంత దూరం దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు టెన్త్ తర్వాతనే మీకు ఈ అవకాశాలు వచ్చినాయి. ఇందాకే ఒక లెక్చరర్ గారు పాటలో మొదటి పల్లవి ద్వారా మన కోర్సులేంటివి, మన జీవితాలేంటివి, దాని ద్వారా జరిగేది ఏంటిది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయనను ఫస్ట్ అభినందించాలి. ఎందుకంటే ఈ రోజులల్లా ఇంకొక లెక్చరర్ గారు చెప్పారు, మేము ఇంత మంచిగా పాఠాలు చెప్తాము, మీరు మమ్మల్ని యూజ్ చేసుకోండి, మా ప్రతిభలు అంటే మేం చెప్పే ఈ పాఠాలని మీరు వాడుకోండి అని చెప్తున్నారు. మరి ఖచ్చితంగా ఈరోజు మహేష్ గారే కావచ్చు, హరీష్ గారు కావచ్చు, ఇంకా మిగతా లెక్చరర్లు.
కావచ్చు, వాళ్ళకి ఏం ఆశ ఉంది? మీ అందరినీ డెవలప్ చేయాలనే ఆశ. పోనీ దీంతో వాళ్ళకి ఏమొస్తుంది? ఆనందం, సంతోషం అనే తప్ప ఇంకేం రాదు. మరి అందుకని చెప్పేసి మీరందరూ కొంచెం మీ స్కిల్స్ని డెవలప్ చేసుకొని మీరు ముందుకెళ్తే భవిష్యత్తులో మీరు బాగున్నప్పుడు అదిగో అక్కడ ప- పలానా స్టూడెంట్ ఉన్నాడు, వాడు మావాడే, ఇగో పలానా అమ్మాయి తన స్టూడెంట్, తను మా స్టూడెంటే, తను ఈరోజు అక్కడుంది. ఇప్పటికే చాలామంది వెయ్యికి పైగా స్టూడెంట్స్ ఉపాధిలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎంసీహెచ్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో మీ స్టూడెంట్సే, ఇక్కడ ఇక్కడ చదువుకున్న స్టూడెంట్సే ఉన్నారు కాబట్టి ఈరోజు ఒక టీచర్కి ఏముంటుంది? ఆనందం తప్ప. మరి మిమ్మల్ని ఏం కోరుతున్నారు? ఆనందం మాత్రమే కోరుతున్నారు. దయచేసి మీ అంత చదువుకునే అబ్బాయే నాకున్నాడు, ఇంటర్ సెకండ్ ఇయర్ అబ్బాయి నాకున్నాడు కాబట్టి నేను చెప్తున్నాను, ఈ వయసులో మీరు టర్న్ అయితే మీ లైఫ్కే డేంజర్. ఈ రోజులలో డ్రగ్స్ అని, అదని, ఇదని, చెత్త అని, నానా చెత్త. ఆ ఫోన్లు, ఆ కరోనా వచ్చినప్పటి నుంచి ఫోన్లు యూజ్ చేసి అప్పటి నుంచి యా- యావత్ యువత మొత్తం ఒక తప్పుదారిన పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పడం ఏం జరుగుతుందంటే, ప్లీజ్ ఈ ఫోన్లు, ఈ ఎంజాయ్మెంట్ అనేది ఇప్పుడు కాకపోతే ఇంకా ఐదేళ్ల తర్వాత, పదేళ్ల తర్వాత అయినా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మీ ఫ్యూచర్ని మీరు ఫోకస్ చేయాల్సిందే. ఫోకస్ చేస్తేనే ఒక్క ఫైవ్ ఇయర్స్ కష్టపడండి, దాని తర్వాత మీకు ఏముండదు కష్టపడండి, మీ జీవితం మిమ్మల్ని సుఖపెడుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ప్లీజ్ నేనేమనుకుంటున్నానంటే మీరందరూ నా వర్డ్స్ అండర్స్టాండ్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఎవరు కూడా మేడం వచ్చిర్రు, ఏదో మాట్లాడిర్రు, మమ్మల్ని ఏదో అన్నారని అనుకోలే, తల్లిలా చెప్తున్నాను మీ అందరికీ. నాకు మీకంత వయసు కొడుకున్నాడు కాబట్టి చెప్తున్నాను. ప్లీజ్ ఫోకస్ చేయండి మీరు అందరు ఫ్యూచర్ని. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అమ్మాయిలు ఫోకస్ చేస్తారు, మీరు ఇది కూడా ఆలోచించండి. చాలా చోట్ల అమ్మాయిలు ఆ, చాలా పెద్ద పెద్ద ర్యాంకులలో ఉంటున్నారు, అబ్బాయిలు కింద ఉంటున్నారు. ఎందుకు? ఎందుకనంటే మనం ఎంజాయ్మెంట్కి ఎక్కువ అలవాటు పడ్డాం కాబట్టి. ప్లీజ్ ఇవన్నీ ఏవి వద్దు. ఫస్ట్ తల్లిదండ్రుల కళ్ళలో ఆనందం చూద్దాం, తర్వాత ఉపాధ్యాయుల కళ్ళలో ఆనందం చూద్దాం, తర్వాత ఇంకా ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకు లైఫ్ ఉంది. So please and please I request, ఎందుకంటే మీకు ఒక మదర్లా చెప్తున్నాను కానీ కాబట్టి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ మంచి భవిష్యత్తులో సెటిల్ అయితేనే మా అందరికీ ఆనందం. ఎందుకంటే ఏ- మీ అందరి ఫీజులతో ఈ కాలేజ్ నడిపించట్లేదు, ఫీజు రియంబర్స్మెంట్స్ తోటే నడిపిస్తున్నారనే విషయం మీకు కూడా తెలుసు. మరి అది రాకుండా ఉండబట్టి మూడు సంవత్సరాలు అవుతుందనే విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి అయినా కూడా నడిపిస్తున్నారు అని అంటే ఈ కాలేజ్ని ఇంత దూరం దాకా తీసుకొచ్చిరంటే దీనికి కారణం మహేష్ గారు. యావత్ ఇప్పుడు ఉన్న మీ లెక్చరర్స్ కానీ మహేష్ గారు కానీ మీకోసం ఇంత కష్టపడుతున్నారు కాబట్టి మీరందరూ వాళ్ళకి ఇవ్వాల్సిన గిఫ్ట్ ఒకటే, మీ భవిష్యత్తుని మీరు బాగా చదువుకొని మీ భవిష్యత్తుని మంచిగా చేసుకోవడం మాత్రమే వాళ్ళకు రిటర్న్ గిఫ్ట్. ఒక పురోహితునికి కానీ ఒక ఉపాధ్యాయునికి కానీ ఒక రిటర్న్ గిఫ్ట్ మనం మనం ఏం ఇవ్వగలుగుతాం? ఒక మంచి సంస్కారం మాత్రమే ఇవ్వగలుగుతాం. అండ్ మన ఫ్యూచర్లో మనం సెటిల్ అవ్వడం మాత్రమే ఇవ్వగలుగుతాం.
దయచేసి మీరందరూ మీ ఫ్యూచర్లో మీరు మంచిగా సెటిల్ కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరి ఏమన్నా మీకు ఎక్కువ చెప్పినట్టు అనిపిస్తే ఎక్కువనే తీసుకోండి. ఆ దయచేసి మీరందరూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన యాజమాన్యానికి హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ మీ అందరి ఫ్యూచర్ బ్రైట్గా ఉండాలని చెప్పేసి నేను ఇదంతా మాట్లాడడం జరుగుతుంది. ప్లీజ్ ట్రై, ఓన్లీ మంచి ఫ్యూచర్ కోసం ట్రై చేయండి. ఓన్లీ మంచి ఫ్యూచర్ కోసం మాత్రమే. స్కిల్ డెవలప్మెంట్ యావత్ ప్రపంచ దేశంలో ఉన్నది కాబట్టి భారతదేశంలో మనం ఏం తక్కువ కాదు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ప్లీజ్ ఇది నిర్ణయించుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. Thank you.